Visakha ఆంధ్ర యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర భద్రత కట్టుదిట్టం చేశారు పోలీసులు. ప్రస్తుతం అమల్లో ఉన్న మూడంచెల భద్రతను మరింత పెంచిన అధికారులు 2 కిలోమీటర్ల పరిధిలో red zone, no fly zone ప్రకటించారు. స్ట్రాంగ్ రూమ్స్ చుట్టుపక్కల 24/7 రక్షణ వలయాన్ని ఏర్పాటు చేశారు. ఈవీఎంలకు రక్షణగా 300 మందికి పైగా సిటీ పోలీస్, పారామిలిటరీ సిబ్బంది విధులు నిర్వర్తిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
7 అసెంబ్లీ స్థానాలు, ఒక పార్లమెంటరీ నియోజకవర్గానికి కౌంటింగ్ జరుగుతున్న ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణాన్ని ప్రత్యేక నిషేధాజ్ఞలు అమల్లోకి వచ్చాయి. ఈ ప్రాంతాన్ని రెడ్ జోన్గా ప్రకటించారు. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల పరిధిలో ఎటువంటి డ్రోన్లు కానీ బెలూన్లు కానీ ఎగురవేయడం పైన నిషేధం ఉంది. నిషేధ ఆజ్ఞలను ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సిటీ పోలీసులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. మొత్తం స్ట్రాంగ్ రూమ్స్ అంతా కూడా కట్టుదిట్టమైన భద్రత మధ్య ఉన్నాయి. సీసీ కెమెరాల నియంత్రణ నిఘా మధ్య కొనసాగుతుండగా 300 మందికి పైగా స్థానిక పోలీసులు, పారామిలిటరీ బలగాలు నిరంతరం ఈ స్ట్రాంగ్ రూములను పర్యవేక్షిస్తున్నాయి. వాటి భద్రత మీద ప్రత్యేకమైన దృష్టిని సారించాయి. ఇటీవల కాలంలో రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితులు ఉన్న దృష్ట్యా ఎన్నికల కమిషన్ మరికొన్ని సూచనలు చేసింది. ఇటీవలే ఈ ఆంధ్ర యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్స్ను పరిశీలించిన ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా కొన్ని ప్రత్యేకమైన సూచనలను పోలీసులకు చేశారు. దీని ప్రకారం ప్రస్తుతం 3 అంచెల భద్రతా వ్యవస్థ స్ట్రాంగ్ రూముల దగ్గర కొనసాగిస్తుంది. దాన్ని మరింత విస్తృతం చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ నేపథ్యంలోనే 4th లేయర్ను కూడా ఏర్పాటు చేసి మొత్తం ఎక్కడైతే స్ట్రాంగ్ రూమ్స్ ఉంటాయో స్ట్రాంగ్ రూమ్స్ ఉన్న చుట్టుపక్కలంతా కూడా ప్రత్యేక పోలీసు బలగాలు గస్తీ తిరుగుతున్నాయి. ఒక్కొక్క టీంలోనూ 9 నుంచి 10 మంది వరకు బలగాలు మోటారు వాహనాలతో పాటు ఇతర ప్రత్యేకమైన వాహనాలను ఏర్పాటు చేసుకుని స్ట్రాంగ్ రూమ్స్ చుట్టుపక్కల ఎటువంటి కదలికలు నమోదైనా కూడా వారిపైన చర్యలు తీసుకోవడానికి స్ట్రైకింగ్ ఫోర్స్గా తిరుగుతున్న పరిస్థితి ఉంది. ఇక విశాఖపట్నానికి సంబంధించినంత వరకు స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉంటాయి. ఎవరైతే ఎన్నికల అధికారులు మినహాయించి మిగిలిన వారిని ఎవరిని కూడా ఈ చుట్టుపక్కల పరిస్థితులను రానివ్వడం లేదు. ప్రత్యేకించి ఎన్నికలకు సంబంధించిన అధికారులు కానీ లేకపోతే దాంతో రిలేట్ అయిన సంబంధం ఉన్న సిబ్బంది మాత్రమే ఈ స్ట్రాంగ్ రూమ్లో ఉన్న పరిసరాల్లోకి రాణిస్తున్నారు. మిగిలిన వారందరినీ కూడా దూరంగా ఆపివేస్తున్న పరిస్థితి ఉంది. ఒక బలమైన ముళ్ల కంచెలను కూడా ఈ స్ట్రాంగ్ రూమ్స్ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. ఒక విధంగా శత్రు దుర్భేద్యమైన వ్యవస్థ ఇక్కడ సంసిద్ధంగా ఉంది. ఎటువంటి అల్లరి మూకలు కానీ లేకపోతే ఇతర అసాంఘిక శక్తులు ఎవరు కూడా స్ట్రాంగ్ రూమ్స్ ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలకు రాకుండా నిరంతర పర్యవేక్షణ కొనసాగుతోంది. 300 మందికి పైగా పోలీసుల భద్రతా వలయంలో ఈ స్ట్రాంగ్ రూమ్స్ అన్ని కూడా చాలా సురక్షితంగా ఉన్నాయి. ఓవరాల్గా ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా ఈ నిషేధాజ్ఞలు కొనసాగే అవకాశం ఉంది. ఇక విశాఖపట్నంలో ఉన్న అత్యంత కీలకమైన ఈ ఆంధ్ర యూనివర్సిటీ దగ్గర ఈ భద్రతను మరింత విస్తృతం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే కీలకమైన అసెంబ్లీ స్థానాలకు ఇక్కడే కౌంటింగ్ జరగబోతోంది. విశాఖపట్నం పార్లమెంటరీ నియోజకవర్గ కౌంటింగ్ కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి ఒకవైపు భద్రతను కొనసాగిస్తూనే మరోవైపు ఎప్పటికప్పుడు తీసుకోవాల్సిన చర్యలను కూడా అధికారులు సమీక్షించుకుంటున్నారు. ఎన్నికల సంఘం ఆదేశాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు మార్పులు కూడా జరుగుతున్నాయి. ఓవరాల్గా ప్రస్తుతం ఆంధ్ర యూనివర్సిటీ నుంచి 2 కిలోమీటర్ల పరిధిలో, అంటే సిటీలో దాదాపు కీలకమైన ప్రాంతాలన్నీ కూడా నిషేధాజ్ఞల పరిధిలోకి వచ్చాయి. రెడ్ జోన్ కారణంగా ఈ ప్రాంతంలో ఎటువంటి డ్రోన్లు కానీ బెలూన్లు కానీ ఎగురవేయడం పైన నిషేధం.